వసుధ ఫౌండేషన్ జిల్లా అధ్యక్షులు టంగుటూరి సీనయ్య ఆదేశాల మేరకు కోవెలకుంట్ల మండలం సౌదరదిన్న గ్రామానికి చెందిన మాసూమ్ గారి చిన్న మహబూబ్ హుస్సేన్కి కాల్ డ్యామేజ్ అవ్వడం వల్ల అతనికి దాదాపుగా ఒక ఫార్టీ థౌజండ్ వరకు ఖర్చు వస్తే, అందులో వసుధ ఫౌండేషన్ నుంచి పది లక్షల రూ సారీ పదివేల రూపాయలు వసుధ ఫౌండేషన్ నుంచి పదివేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని ఈరోజు పేషెంట్ కుమారుడైన నౌషద్కి అందించడం జరిగింది. వసుధ ఫౌండేషన్ నుంచి గతంలో కూడా బనగానపల్లి నియోజకవర్గంలో చాలామందికి పదివేల రూపాయలు కావచ్చు, లేదా పదహైదు వేల రూపాయలు కావచ్చు, ఇరవై వేల వరకు ప్రతి వ్యక్తికి చెక్కులను పంపిణీ చేసి బనగానపల్లి నియోజకవర్గంలో వన్ ఆఫ్ the best ఫౌండేషన్గా వసుధ foundation నిలిచింది అని చెప్పి ఒక అడ్వకేట్గా నేను గర్వంగా చెప్పుకుంటున్నా. అదేవిధంగా మా నాయకుడు R B minister B C Janardhan Reddy గారి నాయకత్వంలో కూడా మేము పనిచేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే బీసీ జనార్దన్ రెడ్డి గారు నీతికి, నిజాయితీకి, సమన్యాయ పరిపాలనకి మారుపేరుగా బనగానపల్లి నియోజకవర్గంలో కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, వీళ్ళందరూ కూడా మా బాస్ గురించి కొనియాడుతున్నారు. ఇంకా మేము స్పెసిఫిక్గా ఆయన గురించి కొత్తగా చెప్పవలసిన అవసరము లేదు. అదేవిధంగా ఒక ఫౌండేషన్ నుంచే కాదు, T D P government, Janasena, B J P alliance ప్రజలకి అన్నీ సమకూరుస్తూ, వాళ్ళకి ఏవైతే అవసరమవుతాయో ప్రజలకి అవసరమైన ప్రతిదీ కూడా సమకూరుస్తూ ఈరోజు ప్రజల మన్ననలను పొందుతూ రెండు నెలలైంది గవర్నమెంట్ ఏర్పడి, ఈ రెండు నెలల కాలంలోనే ప్రజల మన్ననలను పొందుతూ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నందుకు ఒక టీడీపీ కార్యకర్తగా మాకు చాలా సంతోషంగా ఉంది. మరొకసారి వసుధ ఫౌండేషన్ జిల్లా అధ్యక్షులు టంగుటూరి సీనయ్య గారికి మేము అడిగిన వెంటనే మా సోదరదిన్న గ్రామానికి చెందిన పేషెంట్ కొంచెం ఇబ్బందుల్లో ఉన్నందువల్ల ఆయనకి పదివేల రూపాయల ఆర్థిక సహాయం చేసినందుకు మా తరపున టంగుటూరి సీనయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేము పిలిచిన వెంటనే మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చి.